సైడ్ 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 అమ్మా, సైడ్ ఇటు పెట్టు. అది ఎంట్రా మామ ఇలా వచ్చండి.
అసెంబ్లీ నియోజకవర్గం నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మనవాడు, మంచివాడు, అనుక్షణం మనందరికీ కూడా అందుబాటులో ఉండే వ్యక్తి, బడుగు బలహీన వర్గాలకు అండదండగా, చేదోడు వాదోడుగా, కైదండగా నిలిచే నాయకుడు సున్నారు కలవపూడి శివ గారి ఎన్నికల గుర్తు సింహం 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 గుర్తుపై మీ పవిత్రమైన అతి విలువైన ఘనమైన ఓటు ముద్ర వేసి మెజార్టీతో మన అభ్యర్థి స్వతంత్ర అభ్యర్థి పరిరక్షణ కొరకు ప్రతి గ్రామానికి ప్రతి ఇంటితో ఆలం ప్లాంట్ల ద్వారా స్వచ్ఛమైన మంచినీరు అందించిన నాయకుడు, అఖండ భగీరథుడు, మన ప్రియతమ నేత కలవపూడి శివ గారి ఎన్నికల గుర్తు సింహం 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 గుర్తుపై మీ పవిత్రమైన అతి విలువైన ఘనమైన ఓటు ముద్రను వేసి సత్తా ఉన్న నాయకుడికి ఓటు వేయండి.
దగ్గరగా ఉండిపోయారా?
అటువంటి విజయం ముందుకు వెళ్ళండి. కలవపూడి శివ గారికి అఖండ విజయం చేకూర్చాల్సిందిగా కోరుచున్నా. ఈ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మనవాడు, మంచివాడు, అనుక్షణం మనందరికీ కూడా అందుబాటులో ఉండే వ్యక్తి, బడుగు బలహీన వర్గ మరచిపోవద్దండి, మారిపోవద్దు, కళ్ళబల్లి మాటలకు మోసపోవద్దు. ఈవీఎం బ్యాలెట్ పేపర్లో గులాబీ రంగు ఈవీఎం బ్యాలెట్ పేపర్లో తొమ్మిదో నెంబర్లో తొమ్మిదో నెంబర్లో ఉంటుందండి మన కలవపూడి శివ గారి ఎన్నికల గుర్తు సింహం. సీసీ రోడ్లు, సిమెంట్ రోడ్లు తీసుకొచ్చిన
వారి కోసం ఎంత కష్టమైనా అండగా నిలవాలని అనే మంచి సంకల్పంతో.
కుముదవల్లి గ్రామంలో మనం గతంలో రోడ్లు బాగా వేయించాం. అట్లాగే మంచినీటి సమస్యను కొంత పరిష్కారం చేసాం. రైతులకి ఇబ్బందులు లేకుండా చూడగలిగే వాళ్ళం. ప్రస్తుతం గ్రామంలో డ్రైనేజీని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే మనం రోడ్లు వేయటం, రోడ్ల పక్కన డ్రైన్లు నిర్మాణం అప్పుడు చేయలేదు మనం. ఇప్పుడు అందరూ కూడా డ్రైన్లు నిర్మాణాన్ని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా కుముదవల్లి గ్రామంలో డ్రైన్లన్నింటినీ కూడా ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తానని చెప్పి గ్రామస్తులందరికీ కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా కుముదవల్లి గ్రామం బాగా భీమవరం పట్టణానికి దగ్గరగా ఉండటంతో బాగా పెరుగుతూ ఉంది విలేజ్. అదే జనవాసం బాగా పెరుగుతూ ఉంది, జనాభా పెరుగుతూ ఉన్నారు. జనాభా అవసరాలకు తగ్గట్టుగా మౌలిక వసతులు కావాలి. మౌలిక వసతులు కావాలంటే లో వోల్టేజ్ అది లేకుండా పవర్ని బాగా ఎస్టాబ్లిష్ చేయాలి. అట్లాగే వాటర్ ఫెసిలిటీ, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీని కూడా బాగా పెంచాలి. దానికి ఖచ్చితంగా కుముదవల్లి గ్రామ ప్రజలందరికీ కూడా మాటిస్తున్నాను. మీరందరూ కూడా నాకు సింహం గుర్తుపై ఓటు వేసి అఖండ విజయాన్ని చేకూర్చండి. నేను మీ అందరికీ అందరివాడిగా ఉండి అందుబాటులో ఉండి మన గ్రామానికి కావాల్సిన ఏదైతే డ్రైనేజీ సమస్యని పరిష్కారం చేయటం కానీ, మంచినీటి సమస్యను కూడా పరిష్కారం చేస్తా. ప్రతి ఇంటికి కూడా కుళాయి ఇస్తా. ఆ కుళాయితో పాటు ప్రతి ఇంటికి కూడా సంపు కట్టించి దాని మీద వార్ హెడ్ ట్యాంక్ కట్టించి ఇప్పుడు మహిళలందరూ కూడా రోడ్డు మీద అదే ఇంటి ముందు కానీ అది బకెట్లతోటి బిందెలతోటి నీరు పట్టుకుని బాత్రూమ్ ఇంటి లోపలికి మోసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు అలా కాకుండా మనం ఇంటి ముందే ఏదైతే ఇంటికి కుళాయి ఉంటుంది, కుళాయి దగ్గర సంపు కట్టి ఆ సంపు నుంచి పైన వార్హెడ్కి ట్యాంక్ ఒకటి నిర్మాణం చేసి దానికి కనెక్షన్ ఇచ్చి దాని ద్వారా ట్యాపులు బాత్రూంలోకి కానీ ఏదైతే వంటగదిలోకి కానీ నేరుగా ట్యాప్ ఇచ్చి మహిళ ఈరోజు కష్టపడకుండా మహిళలకి ఈ నీటి విషయంలో ఎన్నో ఇబ్బందులు పడుతుంది. ఇదివరకైతే మనకి కాలువల నుంచి చెరువుల నుంచి నీరు మోసుకునే పరిస్థితి నుంచి తర్వాత వీధి కుళాయిలు రావటం, ఆ వీధి కుళాయిల్లో వీధుల్లో లైన్లో ఉండే పట్టుకునే పరిస్థితి నుంచి ఇప్పుడు స్లోగా ఇంటింటికి కుళాయి కొంత రావటం, కొంతమందికి ఇప్పటికీ కూడా పబ్లిక్ కుళాయిలు ఉండటంతో మహిళలు ఆ నీటి సమస్యని ఎదుర్కొంటున్నారు. త్రాగునీటి సమస్యని ప్రధానంగా అక్కడ టైం కూడా బాగా ఎక్కువ వేస్ట్ అవుతుంది. దాన్ని అధిగమించడానికి మనం అక్కడ ఏదైతే ఇంటింటికి ట్యాప్ ఇచ్చి అక్కడ సంప కట్టి వార్ హెడ్ ట్యాంక్ కడితే ప్రతి ఇంట్లోకి వాటర్ వస్తుంది, మహిళలకి మంచి సదుపాయంగా ఉంటుంది. ఆ సదుపాయాన్ని మీకు ఒక అన్నగా తమ్ముడిగా ఏర్పాటు చేస్తానని చెప్పి సోదరిమణులందరికీ కూడా తెలియజేస్తాను. కోడవల్లి గ్రామం రావడం జరిగింది. కుముదవల్లి గ్రామం. కుముదవల్లి గ్రామంలో మనం గతంలో రోడ్లు బాగా వేయించాం. అట్లాగే మంచినీటి సమస్యను కొంత పరిష్కారం చేసాం. రైతులకి ఇబ్బందులు లేకుండా చూడగలిగే వాళ్ళం. ప్రస్తుతం గ్రామంలో డ్రైనేజీని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే మనం రోడ్లు వేయటం, రోడ్ల పక్కన డ్రైన్లు నిర్మాణం అప్పుడు చేయలేదు మనం. ఇప్పుడు అందరూ కూడా డ్రైన్లు నిర్మాణాన్ని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా కుముదవల్లి గ్రామంలో డ్రైన్లన్నింటినీ కూడా ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తానని చెప్పి గ్రామస్తులందరికీ కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా కుముదవల్లి గ్రామం బాగా భీమవరం పట్టణానికి దగ్గరగా ఉండటంతో బాగా పెరుగుతూ ఉంది విలేజ్. అదే జనవాసం బాగా పెరుగుతూ ఉంది, జనాభా పెరుగుతూ ఉన్నారు. జనాభా అవసరాలకు తగ్గట్టుగా మౌలిక వసతులు కావాలి. మౌలిక వసతులు కావాలంటే లో వోల్టేజ్ అది లేకుండా పవర్ని బాగా ఎస్టాబ్లిష్ చేయాలి. అట్లాగే వాటర్ ఫెసిలిటీ, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీని కూడా బాగా పెంచాలి. దానికి ఖచ్చితంగా కుముదవల్లి గ్రామ ప్రజలందరికీ కూడా మాటిస్తున్నాను. మీరందరూ కూడా నాకు సింహం గుర్తుపై ఓటు వేసి అఖండ విజయాన్ని చేకూర్చండి. నేను మీ అందరికీ అందరివాడిగా ఉండి అందుబాటులో ఉండి మన గ్రామానికి కావాల్సిన ఏదైతే డ్రైనేజీ సమస్యని పరిష్కారం చేయటం కానీ, మంచినీటి సమస్యను కూడా పరిష్కారం చేస్తా. ప్రతి ఇంటికి కూడా కుళాయి ఇస్తా. ఆ కుళాయితో పాటు ప్రతి ఇంటికి కూడా సంపు కట్టించి దాని మీద వార్ హెడ్ ట్యాంక్ కట్టించి ఇప్పుడు మహిళలందరూ కూడా రోడ్డు మీద అదే ఇంటి ముందు కానీ అది బకెట్లతోటి బిందెలతోటి నీరు పట్టుకుని బాత్రూమ్ ఇంటి లోపలికి మోసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు అలా కాకుండా మనం ఇంటి ముందే ఏదైతే ఇంటికి కుళాయి ఉంటుంది, కుళాయి దగ్గర సంపు కట్టి ఆ సంపు నుంచి పైన వార్హెడ్కి ట్యాంక్ ఒకటి నిర్మాణం చేసి దానికి కనెక్షన్ ఇచ్చి దాని ద్వారా ట్యాపులు బాత్రూంలోకి కానీ ఏదైతే వంటగదిలోకి కానీ నేరుగా ట్యాప్ ఇచ్చి మహిళ ఈరోజు కష్టపడకుండా మహిళలకి ఈ నీటి విషయంలో ఎన్నో ఇబ్బందులు పడుతుంది. ఇదివరకైతే మనకి కాలువల నుంచి చెరువుల నుంచి నీరు మోసుకునే పరిస్థితి నుంచి తర్వాత వీధి కుళాయిలు రావటం, ఆ వీధి కుళాయిల్లో వీధుల్లో లైన్లో ఉండే పట్టుకునే పరిస్థితి నుంచి ఇప్పుడు స్లోగా ఇంటింటికి కుళాయి కొంత రావటం, కొంతమందికి ఇప్పటికీ కూడా పబ్లిక్ కుళాయిలు ఉండటంతో మహిళలు ఆ నీటి సమస్యని ఎదుర్కొంటున్నారు. త్రాగునీటి సమస్యని ప్రధానంగా అక్కడ టైం కూడా బాగా ఎక్కువ వేస్ట్ అవుతుంది. దాన్ని అధిగమించడానికి మనం అక్కడ ఏదైతే ఇంటింటికి ట్యాప్ ఇచ్చి అక్కడ సంప కట్టి వాటర్ హెడ్ ట్యాంక్ కడితే ప్రతి ఇంట్లోకి వాటర్ వస్తుంది. మహిళలకి మంచి సదుపాయంగా ఉంటుంది. ఆ సదుపాయాన్ని మీకు ఒక అన్నగా తమ్ముడిగా ఏర్పాటు చేస్తానని చెప్పి సోదరిమణులందరికీ కూడా తెలియజేస్తాను.